అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
విశాఖ మంచి టూరిస్ట్ ప్లేస్. అక్కడ అందమైన బీచ్లు, అలరించే ప్రకృతి విశాఖ సొంతం. అయితే ఇంకొక అద్భుతమైన ప్రాజెక్టు విశాఖలో రాబోతోంది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కూడా ఆ ప్రాజెక్టు. విశాఖ కైలాసగిరిలో గ్లాస్ స్కైవాక్ బ్రిడ్జ్ నిర్మాణం ఆల్మోస్ట్ పూర్తయిపోయినట్టే. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. స్క్రీన్ మీద ఒక బాక్స్లో కనిపిస్తుంది, మీరు కూడా చూడొచ్చు. త్వరలోనే ఈ గ్లాస్ బ్రిడ్జిని సందర్శకులకు అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. అసలు దీని ప్రత్యేకత ఏంటో కూడా ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. భారతదేశంలోనే అతి పొడవైన యాభై ఐదు మీటర్ల glass skywalk bridge Kailasagiri hill top పార్క్లో రెడీ అయింది. అంటే దేశంలోనే చాలా పెద్దదనమాట. దేశంలో ఇంత పొడవైనటువంటి గ్లాస్ బ్రిడ్జ్ ఇంకోటి లేదు. ఈ కాంటిలీవర్ గ్లాస్ బ్రిడ్జ్ దాదాపు ఏడు కోట్ల రూపాయల వ్యయంతో సముద్ర తీరంతో పాటు విశాఖ నగర అందాలు మొత్తం ఇక్కడ నుంచి చూసి అనుభూతి పొందొచ్చు. ఈ బ్రిడ్జి సాహస ప్రియులు, ప్రకృతి ఔత్సాహికులకు ఒక అద్భుతమైనటువంటి అనుభవం ఇస్తుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదనమాట. మీరు ఒకసారి విజువల్స్ చూడండి, ఎంత బాగుందో చూడండి. ఆ కింద మనం నడుస్తుంటే కింద గ్లాసే ఉంటుంది. ఒక్కొక్కటి చాలా బరువైనటువంటి క్వాలిటీతో కూడిన గ్లాస్ అనమాట. సో దాని మీద ఇటువైపు నుంచి అటువైపు ఆ యాభై ఐదు మీటర్ల పొడవున్నటువంటి ఆ బ్రిడ్జ్ మీద నడుచుకుంటూ పోతే కిందంతా చెట్లు, పచ్చని చెట్లన్నీ కనిపిస్తూ ఉంటాయి. సుదూర ప్రాంతంలో మనకి కనుచూపు మేరలో సముద్రం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఒకవైపు సముద్రము, ఇక్కడ ఈ హిల్ ఏరియా, అంత ఎత్తులో ఈ అందాలన్నీ ఒక్కసారిగా చూస్తే నిజంగా వావ్, సూపర్ అనిపిస్తుంది. కైలాసగిరి విశాఖపట్నంలోనే అత్యంత ప్రసిద్ధ పర్యాటక స్థలాల్లో ఒకటి, మనందరికీ తెలిసిందే. మూడు వందల అరవై అడుగుల ఎత్తులో ఉంటుంది ఇది. ఈ హిల్ టాప్ పార్కు మూడు వందల ఎనభై ఎకరాల విస్తీర్ణంలో శివపార్వతి విగ్రహాలు, ropeway, toy train, Titanic view point వంటి ఆకర్షణలతో సందర్శకుల్ని విపరీతంగా ఆకట్టుకుంటోంది. ఈ కొత్త glass skywalk bridge Titanic view point సమీపంలో రెడీ అయిందనమాట. సో డెఫినెట్గా ఇది చాలా మంచి ప్రాజెక్టు, పర్యాటకుల్ని బాగా ఆకర్షించే ప్రాజెక్టు. యాభై ఐదు మీటర్ల పొడవుతో ఈ గ్లాస్ స్కైవాక్ బ్రిడ్జ్ భారతదేశంలో అతి పొడవైన కాంటిలివర్ గ్లాస్ బ్రిడ్జ్గా రికార్డ్ క్రియేట్ చేసింది. కేరళలోని వగమోన్ గ్లాస్ బ్రిడ్జ్ కేవలం ఫార్టీ మీటర్సే ఉంటుంది. కానీ ఈ బ్రిడ్జ్ కింద నుంచి ఎటువంటి సపోర్టు లేకుండా ఉంటుంది. సందర్శకులకు గాల్లో తేలియాడే ఒక అద్భుతాన్ని, ఒక అనుభూతిని ఇస్తుందన్నమాట. ఈ నిర్మాణం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ప్రారంభమైంది. ఈ బ్రిడ్జి మీదకు ఒకేసారి నలభై మంది వెళ్లే వరకు సందర్శకులు వెళ్ళొచ్చు అనమాట, ఫార్టీ మెంబర్స్. యాక్చువల్గా వంద మంది పర్యాటకులు ఏం కాదు, వంద మంది కోసం డిజైన్ చేశారు. వంద మంది బరువును ఈజీగా తట్టుకునే విధంగా డిజైన్ చేశారు. కానీ ఆ పర్యాటకుల సేఫ్టీ దృష్ట్యా, మరింత భద్రత దృష్ట్యా నలభై మంది ఎట్ ఏ టైం నలభై మంది పర్యాటకుల్ని అనుమతిస్తారు. ఈ project Visakhapatnam metropolitan region development authority V M R D A అలాగే ఆర్జే అడ్వెంచర్స్ మధ్య పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం కింద డెవలప్ చేశారు. విఎంఆర్డిఏ టికెట్ అమ్మకాల నుంచి నలభై శాతం ఆదాయాన్ని ఇది వాటాగా పొందుతుంది. ఈ మోడల్ ప్రభుత్వ ఖర్చు లేకుండా టూరిజం అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది అనమాట. సో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ పర్యాటకానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుంది. విశాఖ అందాలను చూడటానికి ఇక్కడ మన రాష్ట్రం నుంచే కాదు, పక్క రాష్ట్రం నుంచే కాదు, దేశ విదేశాల నుంచి ఇక్కడికి పర్యాటకులు వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి అందాలని వీక్షించడానికి వస్తూ ఉంటారు. సో డెఫినెట్గా పర్యాటకంగా విశాఖ ఫస్ట్ ప్లేస్లో ఉంది మన రాష్ట్రంలో. చాలామంది పర్యాటకులు వస్తూ ఉంటారు, ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఇదొక అద్భుతమైన అనుభూతి అన్నమాట. పర్యాటకుల సంఖ్యను విపరీతంగా పెంచడానికి, పర్యాటకులు ఒక కొత్త లోకంలోకి తీసుకెళ్ళటానికి ఇది చాలా బాగా ఉపయోగపడే ప్రాజెక్టు. దాని ద్వారా ప్రభుత్వానికి ఆదాయం కూడా వస్తుంది. సో డెఫినెట్గా మీరు విశాఖ వెళ్ళినప్పుడు, ఇంకా ఇది ప్రారంభం కాల, నాకు తెలిసి ఒక వారం పది రోజుల్లో స్టార్ట్ చేస్తారనుకుంటా. మీరు విశాఖ వెళ్ళినట్లయితే డెఫినెట్గా మీ మీరు పర్యటించే ప్రాంతాల్లో ఆ లిస్ట్లో దీన్ని కూడా చేర్చుకోండి. ఆ గ్లాస్ వాక్ మీద అంత ఎత్తులో నుంచి మీరు చూస్తే చుట్టుపక్కల కొండలు, రెండు కొండల నడుమ కింద పచ్చని చెట్లు, తర్వాత మనం చూస్తుంటే సముద్రపు అలలు, సూపర్. సో డెఫినెట్గా మీరు విశాఖ వెళ్తే దీన్ని మాత్రం మిస్ అవ్వద్దు.